మన్యం జిల్లా పాడేరులో జిల్లా మత్స్యశాఖ అధికారి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. మత్స్యశాఖ అధికారి తిరుపతయ్య చేపల సీడ్ సరఫరా చేసిన వ్యక్తి నుంచి అరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు. పాలకొండకు చెందిన ఓ వ్యక్తి పార్వతీపురం, సీతంపేట ఐటీడీఎల్ పరిధిలో మత్స్యకారుల కోసం సీడ్ సరఫరా చేశారు. ఆ సీడ్కు సంబంధించి అరవై లక్షల బిల్లు చేసేందుకు మత్స్యశాఖ అధికారి అరవై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. సీడ్ సరఫరా చేసిన వ్యక్తి ఏసీబీని ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు దాడి చేసి అతన్ని రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
ఫిష్ సీడ్ ఫార్మ్ సప్లై చేసేటటువంటి అతను ప్రొపరేటర్ కోటదుర్గ గిరిజన ఫిష్ సీడ్ ఫార్మ్ అని, దాని ద్వారా గవర్నమెంట్ వారి ఉత్తర్వుల మేరకు అలాగే గిరిజన గ్రామాలన్నిటికీ ఫిష్ సీడ్స్ సప్లై చేయడం జరిగింది. అయితే వీటికి సంబంధించినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో అతనికి రావాల్సినటువంటి సుమారు అరవై లక్షల రూపాయలు అతని అకౌంట్లో పడిన తర్వాత అతను వన్ పర్సెంట్ బ్రైబ్ అడిగాడు. జిల్లా మత్స్యశాఖ అధికారి పార్వతీపురం, ఆయన పేరు వేముల తిరుపతయ్య, అరవై వేల రూపాయల లంచం అడగడంతో లంచం ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఈ వ్యక్తి మా ఏసీబీని సంప్రదించి ఈరోజు ఆ అరవై వేల రూపాయల లంచాన్ని ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా అతన్ని పట్టుకోవడం జరిగింది.